పాఠంలో మనము ఈ క్లాస్లో మనము మానవ మూలధన కారకాలు, ఇది బిఎడ్కు సంబంధించినటువంటి విద్యా సామాజిక దృక్పథాలు అనే సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్లో భాగం. ఏంటిది? మానవ మూలధన కారకాలు. నైపుణ్యం, సృజనాత్మకత, సృజనశీలత గల వ్యక్తులను తయారు చేయడానికి పెట్టే పెట్టుబడిని ఇక్కడ మనం మానవ మూలధనం అంటారు. గుణాత్మకమైనటువంటి ఈ మానవ మూలధనాన్ని రూపొందించడంలో కొన్ని కీర కీలకమైనటువంటి కారకాలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. అవి ఒకటి పిల్లల యొక్క పోషకాహారం, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్యం, దానికోసం వైద్య సౌకర్యాల కల్పన, అదేవిధంగా దేశంలో కానీ లేకపోతే ప్రపంచంలో కానీ అందించేటువంటి గుణాత్మక విద్య, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి కొరకు శిక్షణ ఇవ్వడం, సామాజిక సేవలు, శిక్షణ, ఇవన్నీ కూడా మాల మానవ మూలధనాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించేటువంటి కారకాలు. అయితే వీటిపైన అంటే పోషకాహారం పైన కానీ, ఆరోగ్యం పైన కానీ, గుణాత్మక విద్య పైన కానీ, ఉపాధి శిక్షణ పైన కానీ, సామాజిక సేవలు శిక్షణ పైన కానీ వెచ్చించేటువంటి ధనాన్ని కేవలం ఖర్చు అనుకోకుండా పెట్టుబడిగా పరిగణిస్తే వాటిని అనుభవించిన వ్యక్తులు నిపుణత కలిగిన ఉత్పాదకులై సజీవ మానవ మూలధనంగా రూపొందుతారు. ఇలా రూపొందినటువంటి మానవ మూలధనం ఉత్పత్తిని ద్విగుణీకృతం చేస్తుందని విద్యా ఆర్థికవేత్తల యొక్క వాదన.